Kavya, మన పెళ్ళి 1 మంత్ అవుతుంది. ఇంకా ఫస్ట్ నైట్ గురించి నువ్వేం చెప్పలేదు. మనం ఎప్పుడు పెట్టుకుందామో చెప్తావా?
మీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
మన పెళ్ళికి ముందే నేను ఒక అబ్బాయి ప్రేమించుకున్నాను. 3 years ప్రేమించుకున్నాను. ఆ అబ్బాయితో పెళ్ళికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. నేను ఎక్కడ అబ్బాయితో లేచిపోతాను అని మా ఫ్యామిలీ భయపడి నీతో హడావుడిగా పెళ్లి ఫిక్స్ చేశారు.
మరి ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా.
మనకి అంత టైం ఎక్కడుంది మాట్లాడేంత. నేను అప్పటికీ చెప్పడానికి చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదు. కానీ నేను ఆ అబ్బాయిని మర్చిపోలేకపోతున్నాను.
ఇప్పుడు ఆ అబ్బాయి వస్తే పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాను.
సరే, ఆ అబ్బాయి కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
లేదండి, మన పెళ్ళి ఫిక్స్ అయిందని తెలిసాక అతను ఎటు వెళ్ళిపోయాడో తెలీదు.
అట్లీస్ట్ సోషల్ మీడియా అకౌంట్స్లో ఏమైనా యాక్టివ్గా ఉంటాడా?
లేదండి.
సరే, అతని పేరేంటి?
రాజేష్.
సరే, నేను ఏదో ఒకటి చేసి అతన్ని నిన్ను కలుపుతాను, సరేనా?
నిజమా?
నిజమండి. సరే, ఉంటానండి. నేను అట్లా పడుకుంటాను, సరేనా?
సరే అండి, thank you.
పర్లేదు. కావ్య, కావ్య,
వచ్చానండి.
నేను ఆఫీస్కి వెళ్తాను.
సరే, టిఫిన్ చేసి వెళ్ళండి.
పర్లేదు కావ్య.
టీ, కాఫీ, పాలు ఏమన్నా?
ఏమొద్దు. అది నువ్వు చెప్పిన పేరుతో నైట్ అంతా సోషల్ మీడియా అకౌంట్స్లో సెర్చ్ చేశాను. ఎవరు నువ్వు చూపించిన వాళ్ళు ఎవరు లేరు.
మేబీ అతను యూజ్ చేస్తాడా సోషల్ మీడియా అకౌంట్స్?
అప్పట్లో చేసేవాడండి, ఇప్పుడు ఏమైందో తెలియదు.
చూడు కావ్య, మళ్ళీ అతను నిన్ను కలుస్తాడో లేదో తెలియదు. నువ్వు అతని మీద ప్రేమ పెంచుకుంటున్నావు. ఇదంతా కరెక్ట్ అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. మన ఇద్దరికి పెళ్ళయింది కావ్య. నువ్వు అవన్నీ మర్చిపోతే మనం హ్యాపీగా బతకొచ్చు. ఒక్కసారి ఆలోచించు.
లేదండి, అతనికి కూడా నేనంటే చాలా ఇష్టం, నేనంటే ప్రాణం.
అర్థమవుతుంది, కానీ అసలు సోషల్ మీడియా అకౌంట్స్లో ప్రతి ఒక్కటి అన్ని వెతిక ఎక్కడ కనిపించట్లేదు.
ఇంకొకసారి నా కోసం ప్లీజ్ వెతకండి.
సరే జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను. Sir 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 project complete అయిపోతుంది sir. Sir 2 days sir. Thank you sir. 2 డేస్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది సార్.
ఏమండి, నేను చెప్పాను కదా నా బాయ్ ఫ్రెండ్ రాజేష్ అని, అతను సోషల్ మీడియాలో ఉన్నాడని.
అవునా? ఇతనా? నైస్. ఓకే, నేను చూసుకుంటాను. కావ్య, కొంచెం తలనొప్పి ఉంది, వాటర్ ఏమైనా తీసుకొస్తారా? కొంచెం హాట్ వాటర్ తీసుకురా.
ఏమండి, కాఫీ ఓకేనా?
ఓకే,
ఇదిగోండి.
thanks Kavya, thanks. సరే, నువ్వు బెడ్రూమ్లో పడుకునిపో, నేను ఇక్కడ ఎక్కడ పడుకుంటా, సరేనా? తిన్నావా కావ్య?
తిన్నా?
తిన్నాను. మీరేం తినట్లేదు.
పర్లేదు, కొంచెం ఆఫీస్ స్ట్రెస్ ఉంది, నేను తినేసి వచ్చాను. నువ్వు వెళ్ళి పడుకో. నేను సెట్ చేస్తాను, కాంటాక్ట్ దొరికింది. సరే. హలో సార్. సార్ అదే సార్, ప్రాజెక్ట్ 2 డేస్లో అయిపోతుంది సార్. ప్లీజ్ సార్, నాకు క్లయింట్ ఒకరు హ్యాండ్ ఇచ్చారు సార్. సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి sir please. 2 days sir, 2 డేస్లో ఫినిష్ అయిపోతుంది సార్. కొత్తగా పెళ్ళైంది sir. Sir thank you sir very much, thank you very much. Okay. Kavya,
చెప్పండి.
నేను ఆఫీస్ పని మీద వేరే దగ్గరికి వెళ్తున్నాను, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను.
సరే.
అదే నువ్వు రాజేష్ అన్నావు కదా, అతని కాంటాక్ట్ దొరికింది.
అవునా?
దొరికింది. త్వరలోనే నేను అతన్ని పూర్తిగా కాంటాక్ట్ అయ్యి మీ ఇద్దరిని కలుపుతాను, సరేనా?
Thank you అండి.
ఓకే, సరే వెళ్తాను. ఇల్లు జాగ్రత్త, డోర్స్ వేసుకో.
అసలు ఇది కలా నిజమా? త్వరలోనే రాజేష్ని కలవబోతున్నాను. ఈ రోజుల్లో కూడా ఇలాంటి హస్బెండ్స్ ఉంటారా? అసలు నమ్మలేకపోతున్నాను. చాలా మంచి ఆయన.
కట్. హలో, రాజేషేనా?
అవును, మీరు?
నేను కావ్య వాళ్ళ హస్బెండ్ని.
ఆ, చెప్పండి సార్, చెప్పండి సార్. ఎలా ఉంది సార్?
ఎక్కడ? బాగుంది. మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
నేను ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను సార్.
బెంగళూరులోనా?
అవునవును.
అదే మీ ఇద్దరు లవ్ చేసుకున్నారని తను చెప్తుంది.
ఆ, అవును సార్, నాకు తనంటే చాలా ఇష్టం సార్.
ఆహా, అదే
చాలా గుర్తొస్తుంది.
అదే అదే ఇప్పటికీ తను మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది.
మీకు ఇప్పుడు తను పెళ్లి చేసుకోవడం ఓకేనా?
ఇష్టమే సార్. ఇప్పుడు ఇప్పుడు చేసుకోమని చేసుకుంటాను సార్. నాకు తను కావాలి సార్.
అవునా? ఓ, సరే అయితే మరి నువ్వు ఇంటికి రాగలవా?
సార్ యాక్చువల్గా నేను వేరే ప్రాజెక్ట్ పని బాంబే వచ్చాను సార్. ఇంకా 2 months sir. లేదంటే అసలు ఏంటో బయలుదేరి వచ్చేవాడు.
అవునా? ఓకే
ఒక 2 months sir, please sir, ఇది తొందరగా కంప్లీట్ చేసుకుని వచ్చేస్తాను. కానీ ఇప్పుడు నేను కదలలేను సార్. ప్రాజెక్ట్ అవ్వాలి, నేను పంపించారు ఇక్కడి నుంచి.
ఓకే ఓకే బ్రదర్, అదే తను నిన్ను ఎంతగానో మిస్ అవుతుంది, నాకు అర్థమవుతుంది.
నేనంటే చాలా మిస్ అవుతున్నాను సార్.
సరే మరి 2 months తర్వాత రాగలవా?
వస్తాను సార్, వస్తాను సార్, పక్కా వస్తాను సార్. వచ్చేస్తాను sir. 2 months sir, please sir, కొంచెం జాగ్రత్త చూసుకోండి సార్.
ఓ-
2 months వచ్చేస్తాను.
ఓకే ఓకే రాజేష్, సరే అయితే మళ్ళీ కాంటాక్ట్ అవుతా.
Okay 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 sir, okay.
Kavya, నీకు గుడ్ న్యూస్.
అవునా? ఏంటండి అది?
త్వరలోనే నీ బాయ్ ఫ్రెండ్తో నీకు పెళ్లి చేయబోతున్నా.
నిజమా?
నిజం. ఇంకో 2 monthsలో ఇక్కడికి వస్తాడంట. మార్నింగే కాంటాక్ట్ అయ్యాను.
2 months ఇంకా?
ఉమ్.
సరే.
నీ గురించి చాలా ఫీల్ అవుతున్నాడు మీ బాయ్ ఫ్రెండ్.
నేను చెప్పాను అతనికి కూడా నేనంటే చాలా ఇష్టమని.
సరే ఒకసారి కూర్చో. ఉమ్. ఒకవేళ 2 months తర్వాత మీ బాయ్ ఫ్రెండ్ రాకపోతే?
అదేంటి అలా అంటున్నారు?
అంటే అలా అని కాదు, నువ్వు చాలా మంచి అమ్మాయి కదా, మళ్ళీ నువ్వు తనతో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నేను ఒంటరి అయిపోతాను కదా, ఒక్కసారి ఆలోచిస్తావా?
మేమిద్దరం అయితే లవ్లో ఉన్నాం కదా, ఒకరిని వదిలి ఒకరు ఉండలేము.
ఉమ్.
మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా.
అవును, కానీ నీ అంత మంచి అమ్మాయి దొరుకుతుందో దొరకదో భయం.
నేను మంచిదాన్ని ఏంటండి, అసలు మీలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం.
ఉమ్.
కాకపోతే నా మనసులో అతను ఉన్నాడు కాబట్టి నేను అతను కావాలనుకుంటున్నాను. అసలు మీలా ఎవరు ఉంటారండి? ఇలా భార్యని నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఎవరు అనుకోరు కదా.
ఉమ్. అవును. కానీ నాకు డౌటు, ఇప్పుడు 2 months తర్వాత అతను వస్తానని చెప్పాడు కదా, 2 months తర్వాత అతను రాకపోతే నన్ను కంటిన్యూ చేస్తారా?
లేదండి, మీరే చెప్పారు కదా అతను వస్తున్నాడు, మీ ఇద్దరిని కలుపుతానని.
ఓకే వస్తున్నాడు. నేను జస్ట్ ఇంకొక సెకండ్ ఆప్షన్ ఏమన్నా ఉంటే.
లేదండి, అతను చాలా మంచివాడు. ఇప్పటికిప్పుడు నాకు ఇద్దరు పిల్లల తల్లినైనా కూడా అతను నన్ను చేరదీస్తాడు.
అవునా?
నేనంటే కూడా అతనికి చాలా ప్రాణం.
పెళ్ళయి పిల్లలున్నా సరే చేరదీసేంత ప్రేమికులు ఈ రోజులో ఉన్నారా?
ఆయన ఉన్నాడు, రాజేష్ చాలా మంచివారు.
అవునా?
లేకపోతే నేను ఇంత దిగులు పెట్టుకోను కదా ఆయన గురించి.
సరే, మీరు వెళ్ళి పడుకోండి.
మీరు ఇవన్నీ ఏం ఆలోచించకండి,
ఏం లేదండి,
మళ్ళీ మీరు పెళ్లి చేసుకోవచ్చు.
అరే నా లైఫ్ ఎలా ఉంటే అలా ఉంటుంది, బట్ మీ లైఫ్ బాగుండాలి. కానీ ఒకటే, ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చిన్న డౌట్ ఉంది. ఆ డౌట్ క్లియర్ అయితే మాత్రం నేను ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఎదుర్కొని మీ ఇద్దరు పెళ్లి చేస్తాను. సరేనా?
నాకైతే నమ్మకం ఉందండి అతని మీద.
సరే, వస్తాడు కదా, వచ్చేటప్పుడు మీ నమ్మకం ఏంటో నాకు కూడా తెలుస్తుంది.
మీరే చూస్తారుగా.
సరే, వెళ్ళి పడుకో.
సరే అండి. ఏమండి కాఫీ?
Thank you.
ఏమండి, 2 మంత్స్ అయిపోయింది కదా, మరి రాజేష్ ఏమన్నా చెప్పారా?
కాల్ చేశాడు, 5 days back call చేశాడు.
అవునా?
ఒక 2-3 డేస్లో వచ్చేస్తానన్నాడు, ఇంకా కాల్ చేయలేదు.
కాల్ చేయలేదు.
వచ్చేస్తాడులే, టెన్షన్ పడకు. నాకు కూడా చూడాలని ఉందిగా మీ ఇద్దరు ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో. రాజేష్లో ఉన్నాడే. హలో,
హలో
రాజేష్,
సార్, ల్యాండ్ అయిపోయాను సార్ హైదరాబాద్లో.
ల్యాండ్ అయిపోయావా? ఓకే, నేను లొకేషన్ సెండ్ చేస్తాను, డైరెక్ట్ హౌస్ ఇక్కడే వచ్చి.
ఎక్కడికి రావాలి? Okay okay sir, okay okay sir.
సరేనా? Okay, వచ్చేసాడంట. ఇంకేంటి, అంత ఓకే అయితే వెళ్ళిపోతావా?
అంతే కదా మరి. అతను నన్ను చూసాడంటే అసలు ఇక్కడ నన్ను ఉంచడు, తీసుకొని వెళ్ళిపోతాడు.
తీసుకుని వెళ్ళిపోతాడా?
నువ్వే చూస్తావు కదా అసలు మా ప్రేమ ఎలాంటిదో.
కొంచెం కూడా ఆలోచించడం లేదా?
నువ్వు ఇంత సపోర్ట్ చేస్తున్నావు, హస్బెండ్ అయ్యుండి మా ఇద్దరికి పెళ్లి చేయాలని చూస్తున్నావు, ఇంకా ఆలోచించేది ఏముంది? నీకు కూడా ఇది కరెక్టే అనిపిస్తుంది కదా ఇలా చేయడం?
ఇలా చేయడం కరెక్ట్ అనిపిస్తుంది, కానీ నీ బాయ్ ఫ్రెండ్ కరెక్టా కాదా అని చిన్న డౌట్.
లేదు లేదు, నువ్వు డౌట్ పడాల్సింది ఏం లేదు. చాలా మంచివారు ఆయన.
సరే
నేనంటే ప్రాణం, చాలా బాగా చూసుకుంటాడు నన్ను.
సరే, 1 అవర్లో వస్తున్నాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. సరే. ఎగ్జైట్మెంట్. కావ్య, డ్రింక్ తీసుకో.
ఓ, నాకేనా?
నీకే.
ఏంటి స్పెషల్ ఈరోజు?
వెళ్ళిపోతున్నావా? తాగు. అవును, మీ ఇద్దరిది ఎన్ని సంవత్సరాలు ఉన్నా?
3 years.
3 years. మొత్తానికి మీ ప్రేమ మళ్ళీ చిగురించబోతుంది అన్నమాట. ఇంకేంటి, రాజేష్ ఇచ్చినట్టున్నాడు.
బ్రదర్ రాజేష్.
అదే ప్రయాణం ఎలా జరిగింది బ్రదర్?
బాగానే జరిగింది సార్.
రాజేష్, ఎలా ఉన్నావు?
కావ్య బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
బ్రదర్, కావ్య నిజంగా నేను తీసుకెళ్ళవచ్చా?
తీసుకెళ్ళిపోవచ్చు బ్రదర్, తీసుకెళ్ళిపో. కావ్య నీది, తీసుకెళ్ళిపో బ్రదర్.
అది నేను
నువ్వు
నెల తప్పాను.
మంచిదేగా, నువ్వు నెల తప్పావు.
అదేంటి బ్రదర్?
పెళ్ళి ఇన్ని నెలలు అవుతున్నా నెల తప్పకుండా ఎలా ఉంటారు? నెల తప్పింది తను. సరే తీసుకెళ్ళండి, దానిదేముంది, మీరు ఎంతో అమర ప్రేమికులు అని చెప్పింది కావ్య. నేను అప్పుడు ఏదో
లేదు బ్రదర్, కావ్య అలా ఉంది చూసి వెళ్దామని వచ్చాను అంతే.
అరే లేదు బ్రదర్, తీసుకెళ్ళండి, నీ గురించి ఎంతో మంచిగా చెప్తుంది.
అయ్యో లేదు, నేను తను ఎలా ఉంది చూసి పలకరించి వెళ్దామని వచ్చాను బ్రదర్.
లేదు లేదు బ్రదర్, పిల్లలైనా సరే మీరు తీసుకెళ్తారని చెప్తుంది, తీసుకువెళ్ళండి.
రాజేష్,
అలా కాదు, పెళ్ళైపోయింది మీకు.
ఏంటి కావ్య నువ్వు చెప్తుంది ఏంటి?
సార్ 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 బ్రదర్,
ఇతను బిహేవియర్ ఏంటి ఎలా ఉంది?
రాజేష్ ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
అలా కాదు కావ్య, పెళ్ళైపోయాక ఇవన్నీ తప్పు, అది తప్పని చెప్పడానికి వచ్చాను అంతే. నేను తను పెళ్లి చేసుకోవడానికి కాదు, తీసుకెళ్ళడానికి కాదు.
అవునా, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు
బ్రదర్
తీసుకెళ్తానని కదా వచ్చింది.
మీరు జాగ్రత్తగా చూసుకోండి.
బ్రదర్?
కావ్య నువ్వు జాగ్రత్త, ఉత్తమ మనిషివి కాదు.
అరే బ్రదర్,
సారీ,
బ్రదర్ తను నీ గురించి ఆలోచించింది బ్రదర్.
నాకు వేరే వర్క్ ఉంది, నేను వెళ్తాను. జాగ్రత్త కావ్య, నువ్వు ఉత్తమ మనిషివి కాదు.
బ్రదర్ కావ్య, బ్రదర్
రాజేష్, రాజేష్ ఆగు.
వెళ్ళొస్తా బ్రదర్.
బ్రదర్ వినండి, చెప్పింది వినండి.
లేదు లేదు, మీరు జాగ్రత్తగా చూసుకోండి తన్ని.
అరే నేను చెప్పింది మీ రాజేష
అది కాదు, నేను నెల తప్పడం ఏంటి?
నీ అమర ప్రేమికుడు. నువ్వు నెల తప్పడం ఏంటని ఆలోచిస్తున్నావా? నువ్వు తాగిన దాంట్లో జస్ట్ వామిటింగ్ రావడానికి జస్ట్ ఒక చిన్న సిప్ వేసా.
ఎందుకు?
వాడు అమర ప్రేమికుడు అని చెప్పావు కదా, వాడి గురించి మొత్తం తెలుసుకుందామని. ఈ పాటికి అమర ప్రేమికుడు అయితే సరే అయ్యింది ఏదో అయ్యింది, నేను చూసుకుంటానని తీసుకెళ్ళిపోయేవాడు కదా. నీకు ముందు నుంచి చెప్తున్నాను కావ్య, ఈ రోజుల్లో ఎవ్వరూ ప్రేమ కోసం ఏం చేయలేరు. అంత ప్రేమించుకునేటప్పుడు అంతగా చెప్పాడని చెప్పావు కదా, ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమ? మన ఇద్దరికి పెళ్ళి అయ్యింది, మనం కలిసి ఉందాము, ఇక మీద మంచిగా ఉందామని చెప్పినా నా రాజేష్ గొప్ప, నా ప్రేమికుడు గొప్ప అని చెప్పావు అతని గురించి. ఇప్పుడు ఏమైంది? ఎక్కడికి పోయింది నీ ప్రేమ?
ఇప్పుడే తెలుసుకున్నానండి, తప్పు నాదే. మీరు చెప్తూనే ఉన్నారు అప్పటికి, నేను మోసపోయాను. అలాంటి వాడి కోసం మిమ్మల్ని ఇన్ని రోజులు దూరం పెట్టాను, నన్ను క్షమించండి.
పర్లేదు, ఎంతైనా నువ్వు నా భార్యని, ఇప్పటికే కాదు ఎప్పటికైనా స్వీకరిస్తాను. ఇలా ప్రేమించి విడిపోయిన వాళ్ళందరూ నా పెళ్ళాము, నా భార్యని, నా ప్రేయసురాల్ని, కొడుకులు కూతుళ్ళు పిల్లలున్నా సరే మళ్ళీ తీసుకెళ్ళిపోతాను ఇలాంటి చెప్తుంటారే, అవన్నీ ఒట్టి అబద్ధాలు. నిజానికి వాళ్ళ లైఫ్ వేరు కావ్య.
అర్థమైందా? ఇక మీద మనం మంచిగా హ్యాపీగా ఉందాం. కొత్త ఇల్లు తీసుకుందాం, అందులో మంచిగా హ్యాపీగా ఉందాం, సరేనా?
మీరు నిజంగా ఇవన్నీ మనసులో పెట్టుకోలేదు కదా?
ఏం లేదు, నీకు ఇది తెలియజేయాలనే నేను ఈ నాటకం ఆడాను. ఈ నాటకం ఆడినందుకు చాలా సారీ, నన్ను క్షమించు.
లేదండి, మీరు ఇలా చేయడం వల్లే వాడు ఎలాంటి వాడో నాకు తెలిసింది కదా.
అదే కదా.
Thanks అండి.
ఏం కాదులే.